ఆకాకరకాయ కర్రీని ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చేదు లేకుండా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కాకరకాయ అంటే చేదు ఉంటుంది కానీ ఇదైతే చేదు ఉండదు. ఆ కాకర అంటే ఈ ఈ విధంగా ఉంటుంది, ఇలా చిన్నగా ఉంటే, కానీ దానిపైన కొంచెం గరుకుగా ఉంటుంది. అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఆ కాకర అంటే ఇలా ఉంటుంది. ఇది చేదు ఉండదు కాకరకాయలాగా. అలాగే ఇది చాలా రేట్ ఎక్కువ కూడా. ఇది సీజన్లో మాత్రమే దొరుకుతుంది, ఎప్పుడంటే అప్పుడు దొరకవు. కాకరకాయలాగా ఎప్పుడంటే అప్పుడు దొరకవు. ఇది చూసారు కదా, ఈ విధంగా మనం ఆ కాకరకాయ ముక్కల్ని చిన్న ఇట్లా రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్నాను నేను. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ముదిరిన విత్తనాలు అవి ఉంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని దానిలో మసాలాను రెడీ చేసుకుందాం. ఈ కర్రీలో వేసుకోవడానికి కొద్దిగా మెంతులు, అలాగే కొద్దిగా ధనియాలు, మెంతులు తక్కువ వేసుకోవాలి, చేదు వస్తుంది. అలాగే కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, కలర్ రావద్దు. అలాగే నువ్వులు, నువ్వులు హెల్త్ కూడా మంచిది. అలాగే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు మూడు లవంగాలు, కొద్దిగా చెక్క, దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. దీనిలోనే చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి.
ఇప్పుడు దీనిలోనే పచ్చిమిర్చి నాలుగు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ ఆకాకర ముక్కలు వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి. చూసారు కదా, కొద్దిసేపు మగ్గిని దీనిలో పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. ఒకసారి తిప్పుకుని దీన్ని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. దీన్ని ఏ విధంగా ఉడికించాల్సిన పని లేదు, ముందు వాటర్ వేసి అలా ఉడికించాల్సిన అవసరం లేదు. ఈ మనం తాలింపులో మూత పెట్టేసి కాసేపు మగ్గించుకుంటే మగ్గిపోతాయి, ఉడికిపోతాయి. ఇప్పుడు మూత తీసి మనం చింతపండు పులుసు వేసుకోవాలి. ఆల్రెడీ చాలా వరకు ముక్కలు ఉడికిపోయి ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు వేసుకుని మనకి ఎంత వాటర్ కావాలి గ్రేవీ అనేది చూసుకుని కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. వద్దనుకుంటే అలా ఉంచేసేయాలి. ఇంకా నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా పౌడర్, ధనియాలు, వెల్లుల్లి, ఇంకా తెల్ల నువ్వులు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకుని పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసుకుని తిప్పుకుని కాసేపు ఉడికించుకోవాలి. మనం గ్రేవీ ఎంత కావాలనే దాన్ని బట్టి ఉడికించుకోవాలి. దగ్గరకంటే దగ్గరికి, లేదా కొద్దిగా గ్రేవీగా ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. లేదా మంచిగా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా మనం చేసుకోవచ్చు. మన ఇష్టం అది. గ్రేవీ కావాలంటే గ్రేవీ, ఇంకా దగ్గరకు కావాలంటే దగ్గరికి చేసుకోవచ్చు. పైనుండి కొత్తిమీర వేసుకుని ఒక్కసారి తిప్పుకుంటే ఆకాకర కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని ఒకసారి తిప్పుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి ఆకాకర కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చేదు అనేది అస్సలు ఉండదు. మనకు మామూలు కాకర అంటే చేదుగా ఉంటుంది కదా, అలా చేదు ఏమి ఉండదు. దీనిలో ఉప్పు, పసుపు వేసి కడగటం, ఇంకా ఉడికించడం అలాంటివి ఏమి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.